నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఒక పైసాగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల ఇరవై ఒక్క ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల రెండు వందల పది ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల నాలుగు వందల ఇరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఐదు దినార్ల ఆరు వందల ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఆరు దినార్ల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై రెండు దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఐదు రూపాయలకైతే ఉంది. నిన్నటికి ఈ రోజుకి తొంభై తొమ్మిది పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు Kuwait dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.